నా లైఫ్లో ఇంత దరిద్రమైన పానీపూరి నేను ఎప్పుడూ తినలేదు. ఫస్ట్ ఈ మాట చెప్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? త్రీ డేస్ పిల్లలకి హాలిడేస్ వచ్చినాయి కదా, మా పాప పానీపూరి చేయి మమ్మీ, పానీపూరి చేయి మమ్మీ అంటుందని ఇన్స్టెంట్ పానీపూరి మిక్స్ అయితే తీసుకున్నాము. వాళ్ళు పానీపూరి అలాగే బంగాళదుంప మిక్చర్లో కలిపే పౌడరు, నెక్స్ట్ అట్లాగే వాటర్లో కలిపే పౌడరు, టామరిండ్ చట్నీ ఇవన్నీ వాళ్ళే ఇచ్చారు. సరే అని చెప్పి ప్రాసెస్ కంటిన్యూ చేద్దామని చెప్పి ఇంట్రెస్ట్గా అయితే చేయటం మొదలుపెట్టి చేశాను. కరెక్ట్గా ప్యాకెట్లో ట్వంటీ పానీపూరీస్ అయితే ఇచ్చారు. దాంట్లో కొన్ని పొంగినాయి, కొన్ని పొంగలేదు. సర్లే అని చెప్పి పొంగిన పానీపూరి అయితే తీసుకొని దీంట్లో చక్కగా బంగాళదుంప మిక్చర్ పెట్టి నెక్స్ట్ ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని ముందు ఉంచుకున్నాను. అవి పెట్టుకొని నెక్స్ట్ వాటర్లో ముంచుకొని తిన్నాను. అసలు ఇంత దరిద్రమైన పానీపూరి నేను ఎప్పుడూ తినలేదు. పానీపూరి మీద ఉన్న ఇంట్రెస్టే పోయింది. ఎట్లో కట్ల మా పిల్లలు అయితే బాగున్నా బాగోపోయినా ఇంట్రెస్ట్గా తిన్నారు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.